తూర్పుగోదావరి జిల్లా తాళ్లపాలెం గ్రామం ఎర్రకాలువకు వరద పోటెత్తింది. నీళ్లు ఎక్కువగా రావడంతో గ్రామమంతా వరద ముంపునకు గురైంది. ఈ నేపథ్యంలోనే నిడదవోలు మాజీ ఎమ్మెల్యే శేషారావు గ్రామంలో కలియతిరిగి ప్రజలందరినీ పలకరించారు. వారికి కావలసిన వసతులు, పునరావృత కేంద్రాలను ఏర్పాటు చేస్తామంటున్న బూరుగుపల్లి శేషారావుతో మా ప్రతినిధి సతీష్ ఫేస్ టు ఫేస్.
గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఎర్రకాలువ ముంపుకి గురైన తాళ్లపాలెం గ్రామంలో మొత్తం ఇక్కడ సంబంధించి మొత్తం వస్తున్నారు. ఇక్కడ ప్రతి ఇంట్లో కూడా వరద నీరు వచ్చిందని చెప్పవచ్చు. అలాగే ఈరోజు ఉదయం నుంచి కూడా ఇప్పుడు వరకు కూడా వాటర్ ఎక్కువగా రావడంతో ప్రతి ఇంట్లోనూ కూడా వాటర్ సమస్య ఎక్కువగా ఉంది. అలాగే ఇక్కడ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు గారు ఉన్నారు. సార్, ఈ వరద ముంపుకు గురైన వాళ్ళ గురించి మీరు ఏ విధంగా చెప్పబోతున్నారు సార్?
యాక్చువల్గా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఎక్కడికక్కడ హెల్త్ టీమ్స్ అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎక్కడైతే లో లేయింగ్ ఏరియాస్ ఉన్నాయో అలాంటి చోట్ల ఇళ్లలోకి నీరు వచ్చినా, ఆ ఇంటి చుట్టూతా నీరు వచ్చినా కూడా వాళ్ళందరినీ ఖాళీ చేయించి నిన్నటి నుండే వాళ్ళకి క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి షిఫ్ట్ చేయమని కలెక్టర్ గారు కూడా క్లియర్గా తహసీల్దార్ గారికి వీళ్ళకి ఇన్స్ట్రక్షన్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే నిన్న మన శాసనసభ్యులు అలాగే మంత్రివర్యులు అయినటువంటి శ్రీ కందుల దుర్గేష్ గారు మేము మిగిలిన పై గ్రామాలు కూడా తిరగడం జరిగింది. ఏదైతే కంసాలిపాలెం, రావుమెట్ల, సింగవరం, తీరుగూడెం ఇలాంటివన్నీ కూడా తిరిగాం. ఈరోజు తాళ్లపాలెం చూసాం. నిన్నటి మీద వరద కూడా ఎక్కువైంది. అయినప్పటికీ కూడా నిన్నే ఇది ఫోర్కాస్ట్ సెన్స్ తోటి మనం పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసే అన్ని రకాల ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా పీపుల్కి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేయడం జరిగింది.
అలాగే ఇప్పుడు ఉన్న గేదెలకు కూడా ఇప్పుడు గడ్డి విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చాలామంది అంటున్నారు. అలాగే ఈ విధంగా ఇప్పుడు ఈ గ్రామంలో ఏ విధంగా ఎదురుకెళ్ళారంటారు?
యాక్చువల్గా కలెక్టర్ గారికి నిన్న ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. ఏదైతే సైలేజ్ అని ఉంటుంది, మనం రెడీమేడ్ ఫీడ్ అనమాట అది. ఆ ఫీడు తడిచినా కూడా ఏమవ్వదు, ఆల్రెడీ అది వెట్టగానే ఉంటుంది కాబట్టి సైలేజ్ సరఫరా చేయడానికి చూడమని చెప్పాము నిన్న. కలెక్టర్ గారు యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్తో మాట్లాడుకుని అది రెడీ చేయించాలి, ఓ రోజు అట్లా పట్టొచ్చు. ఈ లోపల ఎక్కడికక్కడ రైతాంగం కొద్ది కొద్దిగా కట్టలు జాగ్రత్త పెట్టుకుని ఈలోగా మెయింటైన్ చేయడానికి సరిపడగా వాళ్ళు రైతాంగం ఏర్పాటు చేసుకున్నారు. ఈ రేపు ఎల్లుండితోటి అవసరమైతే సైలేజ్ వచ్చేటటువంటి విధంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ప్రభుత్వం.
అలాగే పొద్దుటి కన్నా కూడా ఇప్పుడు ఈ టైం వరకు కూడా ఇప్పుడు గోదావరి ఉధృతి ఇంకా ఎక్కువగా ఉన్నది, వాటర్ ఎక్కువ పెరిగింది అంటున్నారు. ఈ నైట్ కనుక మళ్ళీ ఎక్కువగా వచ్చే విధానంలో మరి పునరావాస కేంద్రాలకు ఇక్కడ ఏమైనా ఏర్పాటు చేశారంటారా?
పునరావాస కేంద్రాలు మనం చెట్టిపేట దగ్గర హై స్కూల్ ఉంది, మంచి ప్లేస్లో శుభ్రమైన చోటు, చాలా రూమ్స్ ఉన్నాయి, ఫెసిలిటీస్ ఉన్నాయి, బాత్రూమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. అందుకని అక్కడ చేయటం జరిగింది. అలాగే టెంపరీగా ఇక్కడ కూడా ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే దాన్ని కూడా ఇది చేయడం జరిగింది. ఇవన్నీ ముందుగానే ప్రికాషనరీగా అన్ని మెథడ్స్ ముందే తీసుకున్నాం. ఆల్రెడీ ఇక్కడైతే కొంతమందికి ఎవరైతే కొన్ని ఇళ్ళు నీట మునిగినాయో అలాగే ప్రమాదం అంచున ఉన్నాయో వాటన్నిటినీ వాళ్ళందరినీ ఖాళీ చేసి అందరికీ కూడా ఈవేళ మార్నింగ్ నుంచి అన్ని రకాలుగా వాళ్ళకి ఫుడ్ కానీ ఇంకోటి కానీ వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ లేకుండా పక్కనే క్యాంప్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది ఇక్కడ విషయం అయితే నిడదవోలు మండలం తాళ్లపాలెం గ్రామం అయితే ముంపుకు గురైందని చెప్పవచ్చు. అదేవిధంగా ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అటు పశువులు కానివ్వండి, అటు దేనికైనా సరే ఇక్కడ దానా అన్నది అన్ని ఏర్పరిచి మొత్తం అన్ని కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అన్ని కూడా సకాలంలోనే అన్ని సమకూరుతుందని చెబుతున్నారు. అలాగే ఇప్పుడు మినిస్టర్ ముఖేష్ గారు కూడా దుగేష్ గారు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ కూడా ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే శాసనసభ బూరుగుపల్లి శేషారావు గారు కూడా ఇక్కడికి మొత్తం ఈ గ్రామం విజిట్ చేయడం జరిగింది. అలాగే ఈ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించి అలా ఏంటి అన్నది చూసుకుని, అలాగే ఈ గ్రామానికి సంబంధించి పురావాస కేంద్రాలను దగ్గరలో ఉన్న కమ్యూనిటీ హాలు, అలాగే మొత్తం బయట ఉన్న హాల్లో కూడా మొత్తం ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసేలాగా చూస్తున్నారు. ఇది ఇక్కడ తాజా విషయం అయితే కెమెరామెన్ వర్ధన్తో సతీష్, స్వతంత్ర టీవీ, తాళ్లపాలెం గ్రామం నుంచి.